హాయ్ హలో అండి, welcome to my channel. ఇవాళ మా పెళ్ళి రోజు అండి. సో ఇవాళ మేము ఏం చేసాము, నైట్ వరకు ఎక్కడికి వెళ్తున్నాము అనేది వీడియో అనమాట. ప్లీజ్ తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. సో మార్నింగ్ లేచాక ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని దీపం పెట్టేసుకొని అందరం రెడీ అయిపోయి సిటీ నుంచి twenty five to thirty kilometres దూరంలో ఉన్న మహేశ్వరంకి అయితే వెళ్తున్నాము. ప్రతిసారి హైదరాబాద్ నుంచి ఇంటికి, ఇంటికా నుంచి హైదరాబాద్కి వచ్చే రూట్లోనే మహేశ్వరం ఉంటుంది. కానీ ఎప్పుడు వెళ్దాము అనుకున్నా కూడా ఎప్పుడు వీలవ్వలేదు. ఏదో ఒక డిస్టర్బెన్స్తో, ఏదో ఒక హడావిడితోని అయిపోతుంది అనమాట. సో ఇవాళ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాలి అని అప్పటికప్పుడే అనుకొని మార్నింగ్ వచ్చేసినాం అనమాట మహేశ్వరంకి. లాస్ట్ టైము ఉగాదికి వద్దాం అనుకున్నాము, కానీ అప్పుడు కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఆ తర్వాత శ్రీరామనవమికి వద్దాం అనుకున్నాము, అప్పుడు కూడా క్యాన్సిల్ అయిపోయింది. సో ఇట్లా ప్రతిసారి అనుకున్న టైంలల్లా అనెక్ అవ్వట్లేదు అనమాట. కానీ ఈసారి అనుకోకుండానే అప్పటికప్పుడు అనుకొని స్టార్ట్ అయినాము. ప్లానింగ్స్ అట్లా ఏమీ చేసుకోలేదు. సో అదొకటైతే బాగా హ్యాపీ అనిపించింది. మహేశ్వరం మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ నియర్గా ఉండొచ్చు. సో మేము ఇక్కడికైతే వచ్చేసినాము. ఇక్కడికి వచ్చి దేవుడికి కొబ్బరికాయలు పూలు తీసుకున్నాము. తీసుకొని ఇంకా కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా లోపలికి వెళ్ళే ముందు బయట ఇట్లా అమ్మవారు ఇంకా నాగదేవుని విగ్రహాలు అవన్నీ బయటనే ఉన్నాయి ఈ రావి చెట్టు దగ్గర. సో అయితే ఇక్కడ మేము ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇష్టమైన దేవుడు గణపతి, ఇంకా గణేషునికి కూడా పూజ చేసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా అమ్మవారు ఇక్కడ ఉన్నారు. తర్వాత ఇక్కడ నాగదేవతలు ఇవన్నీ ఇక్కడంతా దర్శనం చేసుకున్నాం అనమాట. సో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే ఒక కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ చేయండి. ఇంకా మేము ఈరోజు డే మొత్తం చేసిన బ్లాగ్ కదా, తప్పకుండా చూడండి. మా పెళ్లి రోజు మమ్మల్ని కూడా ఆశీర్వదించండి. ఇంకా గణేషునికి ఆ పూజ కూడా చేసేసుకున్నాం అనమాట. ఇంకా మా చిన్నామె కూడా ఇంకా గణేషునికి పూజ చేసుకుంది. అంటే పూజ చేసుకోవడం అంటే దేవుడికి పూలు పెట్టు అంటే పూలు పెట్టేసింది అనమాట. మా మిన్నయ్య కూడా చేసినాడు. మా మిన్నయ్య మాకంటే ఎక్కువ మా మిన్నుకు బాగా ఇష్టము గణపతి అంటే. ఇంట్లో కూడా ఎక్కువ దేవుళ్ళ కంటే గణేషుని బాగా తలుచుకుంటాడు అనమాట. ఇంకా పిల్లలకి కూడా మేము అట్లా అలవాటు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ చిన్నగా ఉన్నప్పటి నుంచి వా పిల్లలకి మన సాంప్రదాయాలు మన కట్టుబాట్లు అన్నీ నేర్పిస్తే వాళ్ళు అదే దారిలో వెళ్తారు అని నా ఉద్దేశము. సో ఆ విధంగా మేము పిల్లలకైతే ఎంకరేజ్ చేస్తున్నాము. ఇంకా తర్వాత మేము గుళ్ళోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము శివలింగంకి.
ఎంత ప్రశాంతంగా ఉంది గుడి అంటే అంత ప్రశాంతంగా ఉంది. ఊరు అంటే లోపలికి ఇంకా ఏ సౌండ్స్ లేకుండా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట గుడి. ఇంకా ఆ తర్వాత గోడలకి ఈ విధంగా ఆ బొమ్మలు కూడా ఉన్నాయి, దేవుళ్ళ చిత్రాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా బాగా నచ్చినాయి. చూసారా, పిల్లలు కూడా అట్రాక్టివ్ చేసే విధంగా ఎంత మంచిగా ఉన్నాయో దేవుళ్ళ చిత్రాలు కూడా. ఆ తర్వాత గుడి చుట్టూ కోనేరండి. ఫస్ట్ గుడికి వెళ్తామా, ఆ తర్వాత గుడి చుట్టూ ఈ విధంగా కోనేరు ఉంటుంది. కోనేరు మధ్యలో శివలింగము ఎంత బాగుంటుంది కదా అట్లా ఉంటే. సో కింద పైన శివలింగం ఉంటుంది, కింద అమ్మవారు ఉంటారు. మేము పైన దర్శనం చేసుకొని ఆ తర్వాత కిందికి వచ్చి అమ్మవారి దగ్గర కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. సో ఇది చుట్టూ చూపిస్తున్నాను, ఈ విధంగా చుట్టూ కోనేరు ఉంటుంది. ఇంకా ఆ చుట్టూ కోనేరు మధ్యలో శివలింగము, ఈ చుట్టూ గుళ్ళు ఉన్నాయి చూసారా, అక్కడ కూడా శివలింగాలే ఉంటాయి అన్నమాట. మెయిన్ మధ్యలో ఉన్న శివలింగం దగ్గరనే పూజలు ఎక్కువ చేస్తారనమాట. అర్చన చేయించుకోవాలన్నా పూజ పెట్టించుకోవాలన్నా కూడా అక్కడే చేస్తారనమాట. ఇంకా ఇంకా ఆ తర్వాత మేము కింద దర్శనం చేసుకొని కాసేపు అక్కడ కూర్చొని ఆ తర్వాత పైనకి వెళ్తున్నాము. ఇంకా పైన చుట్టూ ఈ విధంగా శివలింగాలు ఉన్నాయని చెప్పాను కదా, పదహారు శివలింగాలు ఉన్నాయన్నమాట చుట్టూ. ఒక్కొక్క శివలింగంకి ఒక్కొక్క పేరైతే ఉంది, నాకైతే ఇప్పుడు అవి ఐడియా లేదు. కానీ ప్రతి శివలింగానికి ఒక అర్థము, ఎక్కడెక్కడ ఉన్న శివలింగాలన్నీ ఇక్కడనే ఉన్నట్టుగా ఉన్నట్టుగా ఇక్కడే చూడొచ్చు. అన్ని లింగాలను అన్ని శివలింగాలను ఇక్కడనే దర్శనం చేసుకోవచ్చు. ఈ విధంగా కోనేరు చుట్టూ శివలింగాలు ఉన్నాయి కదా, మేము ఒక్కొక్క శివలింగం దగ్గరికి వెళ్ళి దర్శనాలు అయితే చేసుకుంటున్నాం అనమాట. గుడికి వచ్చిన ప్రతి ఒక్కరు పదహారు శివలింగాలను దర్శనం చేసుకోకుండా ఉండరు అనుకుంటా, ఎందుకంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా దర్శనం చేసుకోకుండా అయితే వెళ్ళరు. కాసేపు ఇక్కడ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా ఇంకొకటి, గుడికి గుడికి మధ్యలో కూడా దేవుడికి సంబంధించిన చిత్ అంటే శిల్పాలు కూడా ఉన్నాయన్నమాట. శిల్పాలు అంటే విగ్రహాల టైపు ఆ విధంగా కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మేము దర్శనాలు చేసుకుంటుంటే ఇంకా చిన్న ఆమె కూడా ఓం ఓం అని చెప్పుకుంటూ వస్తుందన్నమాట. అదే చూపిస్తున్నా, చెప్పమ్మా ఒకసారి అని అంటే ఆమె చెప్పలేదు, ఇంకా మళ్ళీ ఏదో చూపిస్తుంది. మేము గుడి టైమింగ్స్ కనుక్కుంటే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి క్లోజ్ అని తెలిసింది. సో అందుకోసమని అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయినాం కాబట్టి లేట్ అయిపోతుంది ఏమో అని వచ్చేసినాము. అందుకని ఫస్ట్ దేవుడి దగ్గర దర్శనం చేసుకొని ఆ తర్వాత చుట్టూ ఉన్న పదహారు లింగాల దగ్గర దర్శనం కూడా చేసుకుంటున్నాం అనమాట.
గుడి మధ్యలో చుట్టూ కోనేరు ఎంత మంచిగా అనిపిస్తుంది కదా చూడడానికి. లొకేషన్ అయితే నిజంగా బాగుంది. ఇక్కడ చాలా ఇంతకుముందు చాలా మూవీస్ కానీ అట్లా చేసేవారంట, మా వారు చెప్తే విన్నాను, నాకైతే తెలియదు, చెప్తే వినడం వరకే. సో ఇక్కడ నెంబరింగ్ వేసి పెట్టారు చూసావా, గుడి గుడికి ఎన్ని శివలింగాలు ఉన్నాయి అనేది గుడికి గుడికి నెంబరింగ్ అయితే వేసి పెట్టారనమాట. అట్లా ఈ విధంగా నాకు ఆ విధంగానే గుర్తుంది, లేకపోతే ఆ పేర్లన్నీ తెలియదు కదా, అట్లీస్ట్ ఆ నెంబరింగ్ అన్నా గుర్తుపెట్టుకోవాలని ఆ విధంగా గుర్తుపెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ టైం అనుకుంటా ఇంత ప్రశాంతంగా వెళ్ళి రావడం, ఈ డే మొత్తం గడవడం ఈ విధంగా ఫస్ట్ టైం అనుకుంటా. అంటే ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీకి, ఇంకా ఇప్పుడు ఫిఫ్త్ యానివర్సరీ మాది, పెళ్ళై ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిందనమాట. ఫిఫ్త్ యానివర్సరీకి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా. సో ఇంత ప్రశాంతంగా డే మొత్తము ఇంత కూల్గా ఉండడం ఇది ఫస్ట్ టైం అనుకుంటా. ఎప్పుడు గుడికి వెళ్ళి వచ్చినాం అంటే ప్రతి సంవత్సరము వెళ్తాము గుడికి, ఎప్పుడు గుడికి వెళ్ళినామా వచ్చినామా అన్నట్టే ఉంటుండే. కానీ ఇట్లా కొంచెం దూరం వచ్చి కొంచెం ప్రశాంతంగా టైం స్పెండ్ చేసి ఉండడం అనేది ఫస్ట్ టైము. ఇంకా ఆ విధంగా ఇట్లా చూసారా, గుడికి గుడికి మధ్యలో ఈ విధంగా అయితే దేవుళ్ళై ఉన్నాయి. ఇంకా నేను కోనేరు దగ్గరికి వెళ్ళి చూసొచ్చానమాట, అసలు ఎట్లా ఉంది అని చెప్పి. అందులో చేపలు కూడా ఉన్నాయి, అదైతే చూసిన. ఇంకా తర్వాత మేము పులిహోర ఇంకా లడ్లు అవి తీసుకొని బయట ఇక్కడ కూర్చొని తింటున్నాం అనమాట. మార్నింగే వచ్చేసినాం కదా, గుడి టైమింగ్స్ క్లోజ్ అయిపోతుందేమో అని పిల్లలకి ఇంటి దగ్గర అయితే దోశ వేసి తినిపించేసిన. ఇంకా మేము టిఫిన్ అయితే ఏం చేయలేదు, అందుకోసమని ఇక్కడ పులిహోర ప్రసాదం తీసుకొని కూర్చున్నాము తినుకుంటూ. కాసేపు కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయినాం అనమాట. మా మ్యారేజ్ ఫైవ్ ఇయర్స్ అయింది కదా, ఈ ఫైవ్ ఇయర్స్లో మేము చాలా ఫేస్ చేసిన రోజులు ఉన్నాయి, చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్న రోజులు కూడా ఉన్నాయి. కానీ అవన్నీ మర్చిపోయి పక్కన పెట్టేసి అట్లీస్ట్ ఈ రోజన్నా కొంచెం ప్రశాంతంగా ఉండాలి అని ఇట్లా గుడికి అయితే వచ్చేసినాము. చుట్టూ చెట్లు, వాతావరణము అంతా బాగుంటుంది, అంటే అంత బాగుంటుంది. చుట్టూ పల్లెటూరు వాతావరణం ఉంటుంది. నేను మా ఊరికి వెళ్తుంటే ఏ విధంగా ఫీల్ అయ్యాను, ఇక్కడికి వచ్చాక కూడా అదే విధంగా ఫీల్ అయ్యాను అనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత మేము నెక్స్ట్ రిటర్న్ అయిపోయినాము. వచ్చేటప్పుడు కొంచెం హడావిడిగా వస్తాం కానీ మళ్ళీ వెళ్ళేటప్పుడు కొంచెం ప్రశాంతంగానే వెళ్తాం కదా. సో అయితే వచ్చేటప్పుడు కరెక్ట్ రూట్లోనే వచ్చినాం కానీ వెళ్ళేటప్పుడు కావాలని వేరే రూట్లో వెళ్ళాం అనమాట. అంటే ఆ రూట్కి వెళ్తుందా లేదా ట్రై చేయడానికి అని చెప్పి అవుటర్ రింగ్ రోడ్ నుంచి అటు సైడ్ వెళ్తుందా లేదా అని చూసాము, కానీ వర్కౌట్ అవ్వలేదని చెప్పి రిటర్న్ వచ్చేసినాము.
ఇంకా మేమైతే తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. చిన్న తమ్ముడు వాళ్ళ ఇంటికి. పిన్ని వాళ్ళ కొడుకు హరి రూపాని రీసెంట్గా బర్త్డే వీడియో పెట్టాను కదా, సో వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. మేము ఇదే రూట్లో వెళ్తామన్నమాట. వస్తూ ఉంటే మా మరదలు కాల్ చేసింది అనమాట, ఎక్కడున్నారు వదిన అని. సో మేము ఒక పని ఉండి, పని అంటే పని ఏం కాదు, కొంచెం బండి కొంచెం ట్రబుల్ ఇచ్చి ఆగినాము. ఇంతలో కాల్ చేసి రమ్మంటే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చాక పిల్లలకి మార్నింగ్ తినిపించాను కదా ఇంటి దగ్గర, దోశ టిఫిన్ చేపించి వచ్చేసినాం కదా, అందుకని ఇంకా రూప అప్పటికప్పుడు ఇంకా రైస్ పెడితే ఇంకా పిల్లలకైతే అన్నం తినిపించేసిన. ఇంకా కూర్చున్నాం, మేము కూడా అన్నం తిన్నాము. మేము పిల్లలము అందరము అన్నం తిని కూర్చున్నాము. కాసేపు మాట్లాడుకొని కాసేపు టైం స్పెండ్ చేసి ఆ తర్వాత తమ్ముడు కేక్ తీసుకొచ్చాడనమాట కట్ చేయించడానికని. ఇంకా అందుకోసమని ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మేము ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాము.
వద్దు అన్న, ఆ వద్దన్న టైం ఈడ అయిపోయింది.
జరగమ్మ, ఇట్రా ఇట్రా ఇతలకి రా, ఈడికి రా రూపా,
అయ్యో మర్చిపోయా,
ఆమెకు ఒకటే కదా, ఆమె భయపడదు.
వీడియో తీస్తా.
దగ్గరికి రా. మనం కూడా వీడియో రావాలిగా.
దా
నేను వీడియో తీయాలి.
వీడియో సంగతి తర్వాత
కొంతమందికి
నేను తర్వాత తర్వాత కనిపిస్తాను, ముందు అది వెలిగి.
విషయం నీకు అర్థమవుతుంది. ఇది వెలిగేటప్పుడు ఉందాం దాంట్లో.
ఏం కాదు, నువ్వు
నీ దాంట్లో వీడియో ఆన్ చేసావు,
నీ
రా,
పెట్టేసి అయిపోతుంది.
నీ వీడియోలో ఎక్కడ పో, ఆ వీడియోలో యూట్యూబ్
నువ్వు కూడా ఫోన్
ఆగా.
ఆ వీడియోకి వచ్చిన తిప్పలు అనమాట. మా మరదలేమో వీడియో తీస్తా అని చెప్తుంది, మేమేమో వీడియో కోసం అక్కడ పెట్టు అని మేము చెప్తున్నాం. మా తమ్ముడేమో ఇంకా వీడియో ఎందుకు, అక్కడ అక్క దాంట్లో ఉంది కదా దాంట్లో చూసుకోవచ్చులే నువ్వు రా అని చెప్పి మా తమ్ముడు పిలుస్తున్నాడు. సో అదే డిస్కషన్ జరుగుతుంది ఇక్కడ. ఇంకా మా వారైతే ఇక్కడ అడ్జస్ట్ చేయి అక్కడ అడ్జస్ట్ చేయి ఇట్లా కనిపిస్తున్నాము అని చెప్పి గైడ్ చేస్తున్నారు.
అయిపోయాయి
కూర్చో. ఇక
మరి ఫోటోలు ఎవరు తీస్తారు?
ఆ ఫోటోలునే అవి వచ్చినప్పుడు దాంట్లో ఇక క్లిక్ చేసుకోవాలి, అవే ఫొటోస్ పడతాయి
ఫోటో సంగతి తర్వాత.
అవును,
అంతే.
పైన కింద
అంటే హ్యాపీ బర్త్డే.
నైనా దర్శకుడి దేవదే.
తెలుసుకున్నారు.
నైనా హ్యాపీ బర్త్డే చెప్పు.
అయితే
నైట్ అయితే బాగా కనిపించింది.
ఏంది మంచిగా కనిపించింది.
ఎవరు ఇది రాసింది?
ఎవరు
ఇలాగే టెన్త్ క్లాస్ మొత్తం జరిగింది.
అవును మరి
మేము కూడా మొన్న
మొన్న అది ఎప్పటికి పెట్టలే ఇది.
నైనా పట్టుకో.
పట్టుకో.
నైనా పట్టుకో,
ఆ పెదు ఇది తీయి కాదు.
అక్కడ చూడమ్మా వీడియోలో రూపా.
ఏం చెప్పాలి?
యానివర్సరీకి.
అక్కడే చెప్పుకుంటుంది. ఏదో ఒకటి మాట్లాడే, నీ లిప్ మూమెంట్ తీ అంతే. అక్కడే చెప్పేసుకుంటుంది అంతే, అన్ని అక్కడే చెప్పేసుకుంటది.
అవును, ఇందాక వీడియో కూడా బాగా ఎడిట్ చేసింది.
అక్కడ చూసి మాట్లాడు. వీడియో దిగురు నీ ఫేస్ చూపియావా?
ఇప్పుడు మీరు చూపించండి.
ఏం కాదు, చూపి ఒకసారి.
ఎవరైనా చూసారనుకో మళ్ళీ వీడియో.
నీ కెమెరా కాదు, పైన కెమెరా కూడా చూడు.
హాయ్ చెప్పు.
ఏం చెప్పాలి?
రైట్. సరే.
అక్క బావ ముందు ఇద్దరు తినిపించుకోండి.
ఈ కేక్ కటింగ్ ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మా మరదలు అడిగింది మా వారిని, అన్నయ్య ఏం గిఫ్ట్ ఇచ్చావు వదినకి అని అడిగితే, మా ఇప్పటి వరకు అయితే గిఫ్ట్ అనేది ఏమీ ప్లాన్ చేసుకోలేదు. కానీ లాస్ట్ టైం అయితే మా వారు నా కోసం మ్యారేజ్ డేకి పట్టీలు తీసుకున్నాడు అనమాట. ఇంకా అదొకటైతే గుర్తుంది. ఈ ఇయర్ అయితే అట్లాంటి సర్ప్రైజ్ గిఫ్ట్స్ అయితే ఏం లేదు. సో అదే చెప్పానమాట.
హ్యాపీ యానివర్సరీ వదిన.
ఆమె పెట్టారు, ఆమె ఎవరు పెడతలేరు.
నైనా
ఏదో ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటున్నాడు
రెండు చేతులతో ఎక్స్పెరిమెంట్ చేస్తావా?
తిను.
చూసి
చలో,
ఏమో చేద్దాం అనుకున్నాడు, రెండు చేతులతో వర్కౌట్ అవ్వలేదు.
వర్కౌట్ కాలేదు.
ఎలా చేయి బాగోతుంది అట్లా.
పువ్వు కావాలా? తీసుకో.
వద్దు, ఇప్పుడు ఏం తగ్గదు, అంత బాగుండదు. లడ్డు రెడీ.
జూమ్ అయిపోతుంది దగ్గర zoom.
నేను కేక్ చూపిస్తాను, పువ్వు చూపిస్తే. Cake for you.
All are welcome.
వాళ్ళందరూ వచ్చారనుకో ఇప్పుడు.
ఏడా వాడు.
ఇంకా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి, ఇది మా ఇంట్లో నైట్ మేము కట్ చేసుకున్న కేక్ అనమాట. అమ్మ వాళ్ళు, తమ్ముడు ఇంకా ఎవరు రాలేదు. మేము పెద్దగా చేసుకోవాలనుకోలేదు కాబట్టి ఎవరిని ఇన్వైట్ చేయలేదు. ఎవరి పనులలో వాళ్ళే ఉన్నారు. అయినా నేను రీసెంట్గా అక్కడ నుంచి వచ్చాను కదా, అంటే టూ డేస్ ముందే వచ్చేసిన కదా, అందుకనే వాళ్ళు కూడా ఏం రాలేదు. సో ఇంట్లో ఇంకా పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు వీళ్ళిద్దరు అయితే వచ్చినారు. ఇంకా తమ్ముడికి రీసెంట్గా బాబు పుట్టాడని చెప్పాను కదా, సో గుండు అయిపోయింది అనమాట మా పెద్దోడికి.
హ్యాపీ యానివర్సరీ అన్నయ్య అండ్ వదిన.
వావ్,
వాళ్ళు కూడా చేస్తున్నారు చూడరే.
లైట్ బాగా వచ్చింది.
Happy anniversary, happy birthday to happy anniversary day to you, happy marriage day బావా అండ్ అక్క, happy marriage day to you. మా తమ్ముడు ఎంత బాగా పాడాడో తెలుసా, ఎంత కామెడీగా ఉందో తెలుసా అని చెప్పాలి ఆ వీడియోలో.
అందులో నీ మాటలు కూడా ఉన్నాయి.
నీ మాటలు తీసేస్తుంది, అందుకే నేను నోరు మూసుకున్నా.
లేదు లేదు, అందులో ఉన్నాయి, పెట్టినా కూడా.
పెట్టాలని కూడా పెట్టొచ్చు, పెట్టాలని కూడా పెట్టొచ్చు.
అటు కూర్చో కొంచెం బావ, నువ్వు కూడా జరుగు బావ.
ఓకే మీను కొంచెం కొంచెం అంటే పెట్టావా? ఈ కేక్ అంతా ఖరాబ్ చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడే.
ఏమో తినడం మీ కొడుకు మీ కూతురు ఎట్లా రెడీగా ఉంటారు.
ఆ, మంచిగా చాక్లెట్ కేక్ తీసుకొచ్చి ఈ గుండు ఉన్నాడు చూడు, మా పెద్ద తమ్ముడు అని చెప్తా.
మొన్ననే చెప్పిన మా తమ్ముడికి రీసెంట్ గా బాబు పుట్టినాడు, కంగ్రాచులేషన్స్ చెప్పండి.
ఇదే బిఫోర్, అందుకని అదే ఈవెంట్లో అన్ని చేసింది.
మ్మ్.
బిఫోర్ హెయిర్, ఆఫ్టర్ హెయిర్.
మా తమ్ముడికి రీసెంట్ గా బాబు పుట్టిండు, కంగ్రాచులేషన్స్ చెప్పండి.
అరే నాకు పెడితేనే చూస్తుంటే అలానే పెట్టుకుంటారు.
నీకు నేను పెడతాను హ్యాపీగా. తినమ్మా.
మన బర్త్డే బాయ్స్ ఒకరం ఒకరం. ఆగు బావ, ఆగు బావ, నేను కూడా పెడతాను నీకు. ఏంది నాకు క్రీమ్ వస్తుంది.
చిన్న మాది యానివర్సరీ అయితే మీరు ఫస్ట్ తినబెట్టాలి, మేము మీరు ఫస్ట్.
ఉమ్.
అవుతా. పడతా పడతా.
తిను.
బాగుంది. ఏందది?
దా అటుపా, మోనల్ దా.
మా మరదలు వీడియోస్ తీసిందనమాట, ఫొటోస్. అందుకనే ఫొటోస్ ఫైనల్గా ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో ఇది ఇవాళ వీడియో అండి. Thank you so much for watching.